Audio Jungle.
ఈ ఉద్యమంలో అందరూ హీరోలు అవ్వాలనుకుంటున్నారు. నిజంగా మీరు అందరూ హీరోలే. ఇక్కడ ఎవరూ కూడా తోపులు లేరు, అది మాత్రం నిజం. మరీ ఎక్కువ ఓన్ చేసుకోవాలని చూస్తే ప్రజలు గమనిస్తున్నారు. ఇంకోటి ముఖ్యంగా 2 సంవత్సరాల క్రితం మేము అడిగాం అన్ని రాజకీయ పార్టీల్ని, జగన్మోహన్ రెడ్డి గారిని ఒక్కళ్ళనే కాదు, అన్ని రాజకీయ పార్టీల్ని, మీరందరూ రాజీనామాలు చేసి వస్తే ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్కి ప్రత్యేక హోదా మీద కేంద్రం స్థాయిలో అందరూ మాట్లాడుకుంటారు అని చెప్పాం ఆ రోజున. ఆ రోజు మాట్లాడితే తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఏం మాట్లాడలేదు, వైకాపా వాళ్ళు మాత్రం అమ్మా మేము రాజీనామాలు చేస్తే కేంద్రంలో ఎవరు మాట్లాడతారమ్మా అని అన్నారు. మరి ఈరోజేమో ఈరోజు రాజీనామా చేద్దాము అందరూ వచ్చేయండి అంటున్నారు. ఒకటే సూటి ప్రశ్న రాజకీయ పార్టీలకి. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ప్రత్యేక హోదా అనే నినాదం మీద రాజీనామాలు చేశారు, బాగుంది. ఇప్పుడు ఈయన మీద ఎవరిని నిలబెట్టాలి అంటే తెలుగుదేశం పార్టీ వాళ్ళు కూడా 20 మంది, వాళ్ళకున్న 15 మంది రాజీనామా చేసి మీరు ఇద్దరు మళ్ళీ కొట్టుకుంటారా? ఇక్కడ ప్రత్యేక హోదా ఉద్యమం మీద ఎవరైతే రాజీనామా చేశారో వాళ్ళ మీద పోటీ పెట్టకూడదు. ఇంకప్పుడు రాజీనామాల ప్రసక్తి ఎక్కడి నుంచి వచ్చింది? ఇది కేవలం మీరందరూ కూడా ఆంధ్రప్రదేశ్ అనే దానిని వాడుకుంటున్నారే తప్పితే ఈ ప్రాంతానికి ఉపయోగపడేటటువంటి విధంగా రాజకీయ పార్టీలు ఈరోజు కూడా పనిచేయదలుచుకోలేదు మీరు ఎవరు కూడా. మొన్నటిదాకా మన అందరం అడిగాం, ముఖ్యమంత్రి గారు మీరు బయటికి రండి, వచ్చారు. ముఖ్యమంత్రి గారు మీరు మంత్రి పదవులు రాజీనామా చేయండి, చేశారు. ముఖ్యమంత్రి గారు మీరు రౌండ్ టేబుల్ పెట్టండి, లేటుగా అయినా రౌండ్ టేబుల్ పెట్టారు. ఇప్పుడు ఎందుకు రారండి? ఎందుకు రారు రాజకీయ పార్టీలు? ముఖ్యమంత్రి గారి పార్టీ కాదు కదా ఇక్కడ పెట్టింది, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. ఆంధ్రప్రదేశ్ అంటే 5 కోట్ల మంది జనాభా ఎన్నుకున్నటువంటి ఒక ప్రభుత్వం ఈ రోజున అన్ని రాజకీయ పార్టీలను పిలిచి ఇక్కడ రౌండ్ టేబుల్ సమావేశం ఏర్పాటు చేసి మనం డెసిషన్స్ తీసుకుందాం అన్నారు. నచ్చితే నచ్చిందని చెప్పండి, నచ్చకపోతే నచ్చలేదని చెప్పండి. ఉద్యమాన్ని ఎందుకు డైవర్ట్ చేస్తున్నారు? పవన్ కళ్యాణ్ గారు మాట్లాడుతున్నారు, ఆయన కార్యాచరణ ఏంటో చెప్పలేదు. మీరు ఎప్పుడు వచ్చారు అసలు? మీరు ఏ రోజు వచ్చారు సార్? మీరే అన్నారు ప్రశ్నించండి, నా దగ్గర ఏమైనా తప్పులు, అందుకే ప్రశ్నిస్తున్నా. నేను మీ అభిమానిని. మీరు ఎప్పుడు వచ్చారు ఈ ఉద్యమంలోకి అసలు? ఏనాడన్నా వచ్చారా? ఈ రోజున మీరు మొన్నటిదాకా ముఖ్యమంత్రి గారితోనే ఉన్నారు. ఈ రోజు బయటకు వచ్చి ఒక సంవత్సరం క్రితం అయితే ఆ రోజు చెప్పాల్సింది ముఖ్యమంత్రి గారికి మీరు, అయ్యా మీరు మనం ప్యాకేజీకి ఒప్పుకోకూడదు, మీరు ఖచ్చితంగా మీరు బయటికి రావాల్సిందని చెప్పి ఆ రోజు చెప్పాలి ముఖ్యమంత్రి గారికి. ఈ రోజు చెప్పడం ఏంటి? ఎవరికి వాళ్ళు? మరి మొన్న వచ్చారు మా కమ్యూనిస్ట్ సోదరులు, మరి ఈ రోజు ఎందుకు రాలేదు? ఆయన ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం బాగాలేకపోతే బాగాలేదని చేద్దాం. ఇక్కడ ఉద్యమం డైవర్ట్ అయ్యే పరిస్థితులు తీసుకొస్తున్నారు. మొదటి నుంచి ఉద్యమం ఎలాగైతే మొదలైందో, ఎవరైతే ఉన్నారో వాళ్ళు మాత్రం ఎప్పుడు బయటికి పోరు, వాళ్ళందరూ ఉద్యమం చేస్తారు. అది లోక్సత్తా అయినా, అది ఆమ్ ఆద్మీ అయినా, అది కాంగ్రెస్ పార్టీ అయినా, అలాగే సిపిఐ అయితే రానన్నారు, ఆయన అక్కడే ఉన్నారు ముందు, తర్వాతనే సిపిఎం మొన్న ఈ మధ్య వచ్చారు సిపిఎం వాళ్ళు కూడా. సో కాబట్టి ఇక్కడ ఎవరు కూడా ఇప్పుడు నేను చెప్పిన పార్టీలు తప్పితే ఎవరు కూడా చిత్తశుద్ధిగా పని చేయలేదు. ఆంధ్రప్రదేశ్లో ప్రజల్ని ఒక్కసారి డైవర్ట్ చేయాలనుకో, డైవర్ట్ కారు. మీరు అనుకున్నారు, భ్రమపడుతున్నారు, మేము చేస్తే, మేము చెప్పేస్తే ప్రజలందరూ నమ్మేసి ఈ రోజున ఇవన్నీ డ్రామాలు. నిజంగా ఇంకొక విషయం మాట్లాడదాం, దీనికి సంబంధం లేని విషయం మాట్లాడతాను. operation garuda, ఆ గరుడకు సంబంధించినటువంటి కార్యక్రమాలు స్టార్ట్ అయిపోయినాయి, డబ్బులు కూడా వచ్చేసినాయి, ఎవరికి వాళ్ళకి, ఎవరి పెర్ఫార్మెన్స్లో వాళ్ళు చేస్తున్నారు. బట్ ప్రజలు గమనిస్తారు, గుర్తుపెట్టుకోండి, ఇది నిజం. operation garuda అనేది నిజం, మీరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా. పవన్ కళ్యాణ్ గారు అన్నట్టే కొన్నిటికి రసీదులు ఉండవు కదా అన్నట్టే అన్నిటికీ సాక్ష్యాలు ఉండవు. మొన్న మధ్య ఆయన అన్నారు, ఏది నిన్న బుక్ చేశాడు రాజధాని మీద ఐవీఆర్ కృష్ణారావు గారు, మహానుభావుడు అని చెప్తున్నాడు ఉండవల్లి అరుణ్ కుమార్ గారు. ఆయన చెప్పాడు అంటే అది భగవద్గీత అని చెప్తున్నాడు. ఆయన చెప్పినప్పుడు ఎవరిని రియాక్ట్ అయ్యారంటే అందులో నిజం ఉందన్నాడు. నేను చెప్పినప్పుడు కూడా పాపం ఉండవల్లి రియాక్ట్ అయ్యాడు, అందులో ఏమి లేదు అని. మరి ఇది కూడా నిజమే, యాక్సెప్ట్ చెయ్యి. అందరూ డ్రామాలు ఆడుతున్నారు, జాతీయ పార్టీల ఉచ్చులో పడుతున్నారు అందరూ. దయచేసి పడకండి, ఈ ప్రాంతం మీకోసం కాదు. కులాల మాట మాట్లాడుతున్నారు, కులాల మాట ఎక్కడి నుంచి వచ్చిందంటే ఇక్కడ ఈ చుట్టుపక్కల కాన్స్టిట్యున్సీలు ఏ కులాలు ఎన్ని ఉన్నాయో చూసుకోండి. అరే ఉత్తరాంధ్ర వెళ్ళినప్పుడేమో అభివృద్ధి అంతా అమరావతిలో పెడుతున్నారు, రాయలసీమకి తీసుకెళ్లి పరిశ్రమలు పెడుతున్నారని మీరే చెప్తున్నారు. రాయలసీమకి వెళ్ళినప్పుడేమో అభివృద్ధి అంతా ఇక్కడ ఉంది, అమరావతిలో ఉంది, అక్కడ ఉత్తరాంధ్రకి ఏమి, ఉత్తరాంధ్ర విశాఖపట్నంలో పెడుతున్నారు అన్ని పరిశ్రమలు అని చెప్తున్నారు. వారు వచ్చేందుకు మీరేమి ఏర్పాట్లు చేశారు ఇక్కడ అని. మరి చిరంజీవి గారికి ఆ రోజు ఏర్పాటు చేస్తే వెళ్ళారా చెన్నై? సో కాబట్టి ఇవన్నీ కూడా అందరూ కూడా ఆంధ్రప్రదేశ్ని ప్రత్యేక హోదా ఉద్యమాన్ని నీరు కార్చడానికి ప్రయత్నం చేస్తున్నారు. అది చాలా తప్పు. రాజధాని నిర్మాణం, రైతులు 4 సంవత్సరాల క్రితం ఎక్కడ పోయారా మీరంతా? ఈరోజు రాజధాని గురించి మాట్లాడుతున్నారు. అన్ని రాజకీయాలేనా? అన్ని రాజకీయాలు ప్రజల గురించి ఆలోచించరా? ప్రభుత్వాన్ని ఈ రోజు నిలదీయాలా? ఆ రోజు మేము నిలదీసామే మొదటి రోజు, ఆ రోజు నుంచి అడగండి ప్రభుత్వాన్ని. ప్రభుత్వాన్ని మేము ప్రశ్నించినట్టు మీరు ఎవరు ప్రశ్నించలా. ఈ రోజు వచ్చి ప్రజలను డైవర్ట్ చేయడానికి ప్రశ్నిస్తున్నారు మీరంతా. ప్రశ్నించడం మొదలు పెడితే మొదటి నుంచి ఉండాలా? సో కాబట్టి ఇది ఇక్కడ తీసుకునే ఏ నిర్ణయమైనా సరే, సమిష్టి నిర్ణయమైనా సరే, రాజకీయ పార్టీలు ఉంటాయో లేవో తెలీదు, ఖచ్చితంగా కార్యాచరణతో కూడుకున్నటువంటిది. తెలుగుదేశం పార్టీ కూడా లేటుగా మేల్కొన్నారు. 4 సంవత్సరాల ముందు పసిగట్టలేకపోయారు కేంద్ర ప్రభుత్వం. ఇంత అనుభవం ఉన్న పార్టీ 4 సంవత్సరాల ముందే పసిగట్టాలి. మేము చెప్పాం, భారతీయ జనతా పార్టీ మోసం చేస్తుంది, మీకు చెప్పే నాయకులకి అంత సత్తా లేదు ఢిల్లీలోని. కానీ లేటుగా అయినా సరే వచ్చారు.
సో కాబట్టి ఇక్కడ ఎవరు కూడా, అలాగే janasena ఏమీ రాలేదు, janasena ఇవాళ వచ్చారు, అది కూడా కమ్యూనిస్టులను కలుపుకొని వచ్చారు. కమ్యూనిస్టులు నిన్నటిదాకా మాతో ఉన్నారు, ఈరోజు కూడా ఉన్నారు, ఉన్నామని చెప్తున్నారు. ఉన్నప్పుడు ఎవరు కొంతమంది ఇంకా కొంతమంది వేరే వాళ్ళు ఏం మాట్లాడారు, తాడు బంగారం లేని వాళ్ళు మీరు అందరూ మాట్లాడుతున్నారు. ఇది చాలా తప్పు. తాడు బంగారం మనకి ఎవరికీ లేదు, ప్రజల దగ్గర ఉన్నాయి మన తాళ్ళు మన బొంగరాలు. తిప్పుతారు వాళ్ళకి అవకాశం వచ్చినప్పుడు. ఏరు దాటిన తర్వాత తెప్ప దగ్గర చేసే మాటలు మాట్లాడకండి దయచేసి. ప్రజలంటే అమాయకుల్లా కనపడుతున్నారు మీకు, చూపిస్తారు అందరికీ. అందరూ ప్రజలకు నేను చెప్పేదొకటే, అన్ని రాజకీయ పార్టీలు ఈ రాష్ట్రాన్ని తలా కొంచెం నాశనం చేసినాయి, తలా కొంచెం. ఎవ్వరు ఇక్కడ హీరోలు లేరు. ఇక్కడ ఏదైనా హీరోలు ఉన్నారంటే పనులు మానుకొని చేసుకునే వాళ్ళు తప్పితే ఇక్కడ ఎవ్వరూ లేరు.
ఇప్పుడు లెఫ్ట్ పార్టీలు ఎందుకు డైవర్షన్ వచ్చింది సార్?
ఏం లేదు, డైవర్షన్ లేదని వాళ్ళు చెప్తున్నారు కాబట్టి మేము డైవర్ట్ అయ్యారని నేను అనుకోవట్లే.
మీరు అన్నారు కదా, మీరు అన్నారు కదా
మీరు కూడా లాస్ట్ అఖిలపక్ష సమావేశానికి మీరు లాస్ట్ అకిలపక్ష సమావేశానికి మీరు sivaji గారు లాస్ట్ అఖిలపక్ష సమావేశానికి మీరు రాలేదు, మళ్ళీ వాళ్ళు వచ్చారు.
కరెక్ట్గా ఒక 1 by 1 అడగండి, 1 బై.
లాస్ట్ వచ్చిన పార్టీలు
మీరు గమనించారా లేదో, నాకు ఇన్విటేషన్ వచ్చింది, నేను వీసా కోసం నేను చెన్నై వెళ్ళాను, నాకు ఆ వీసా అది మళ్ళీ రాదు, నా వ్యక్తిగత కారణాల వల్ల నేను రావట్లేదని చెప్పాను. మీరు అందరూ తీసుకునే నిర్ణయాలు నేను కట్టుబడి ఉంటాను అని చెప్పాను. నా దగ్గర ఏం లోపం లేదండి ఆ విషయంలో.
లాస్ట్ సమావేశానికి లెఫ్ట్ పార్టీస్ వచ్చినాయి. ఇప్పుడు పవన్ కళ్యాణ్తో ఉండడం వల్ల వాళ్ళు కూడా ఈ సమావేశానికి.
అది వాళ్ళ వ్యక్తిగత అభిప్రాయాలండి, నా కాదు అభిప్రాయం, వాళ్ళ వ్యక్తిగత అభిప్రాయం. వాళ్ళు మాతో ఉన్నామని చెప్పారు మొన్నటిదాకా. మరి ఇప్పుడు ఎలాంటి నిర్ణయం తీసుకుంటారో వాళ్ళ ఇష్టం. ఎందుకంటే అది రాజకీయ పార్టీ, అది మేమంతా మామూలు ప్రైవేట్ వ్యక్తులం, ప్రజా సంఘాల వాళ్ళం, మాకేం సంబంధం లేదు.
సార్, మీ సినిమా వర్గానికి చెందిన
అదే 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 వాళ్ళ రాజకీయ పార్టీ యొక్క సొంత అభిప్రాయం అది.
సార్, సినిమా రంగానికి చెందినటువంటి వాళ్ళు చాలా మంది
ఇప్పుడు మీరు
1 by 1 అండి, ఇదే చెప్తా.
సార్, సినిమా రంగానికి చెందిన వాళ్ళు ఎవరు కూడా పెద్దగా ఈ ఉద్యమం వైపు రావడం లేదు, మాట్లాడడం లేదు. ఎలక్షన్స్ మాత్రం ఎక్కువగా తీసుకుంటున్నారు. దీని మీద ఏం మాట్లాడతారు మీరు?
media అడగండి సార్, మీడియాని అడగండి, మీడియాని అడగండి. మేము అందరినీ రమ్మని కోరుతున్నాం.
సార్ నిన్న ఎందుకు దూరంగా ఉన్నారు సార్?
మీడియాని
నిన్న మీరు నిన్న యాత్రలు జరిగాయి కదా, దానికి మీరు ప్రత్యేక హోదా సాధన సమితి ఎందుకు దూరంగా ఉంది?
మీరు సినిమా రంగానికి చెందిన వాళ్ళు కదా.
నాకు తెలియదు. సాధన సమితి దూరంగా లేదే, సాధన సమితి వాళ్ళు ఉన్నారు అందులో. కాదు చలసాని శ్రీనివాస్ గారు లేరు, కానీ సాధన సమితి వాళ్ళు ఉన్నారు.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.